రైట్, వాయుగుండం అయితే బలహీనపడింది నిన్నటితో మనం పోల్చుకుంటే. అయితే ఒడిశా తీర ప్రాంతంపై అల్పపీడనంగా కేంద్రీకృతమైంది. వాయువ్య దిశగా కదులుతూ బలహీనపడే అవకాశం ఉంది. ఏపీలోని కోస్తా జిల్లాలకు వర్ష సూచన ఉంది. ఉత్తర కోస్తాలో పలు చోట్ల ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు ముందుగానే హెచ్చరికలు జారీ చేశారు. అల్పపీడన ప్రభావంతో 2 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వానలు దంచి కొట్టాయి. అయితే ఇప్పుడు కాస్త తగ్గుముఖం పట్టాయి. 2 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతంలో వరద మాత్రం కొనసాగుతోంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. సో ఒకసారి మీకు తూర్పుగోదావరి జిల్లా నుంచి అంటే వరుసగా మనం మొదలు పెడితే తాలిపేరు ప్రాజెక్ట్ వరకు పరిస్థితి ఎలా ఉందో మీకు చూపిస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ, సీతానగరం మండలాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మిత్తిపాడు వాగు వద్ద వరద దాటికి కాజ్వే కొట్టుకుపోవడం మనకు కనిపిస్తోంది. బొబ్బిల్లంక వైపుగా దీంతో రాకపోకలన్నీ కూడా బంద్ అయిపోయాయి. సెకండ్ వన్, విశాఖ జిల్లా సీలేరు జలాశయానికి వరద నీటి తాకిడి ఎక్కువగా ఉంది. ఎస్గడ్డ, పిల్లిగడ్డ వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గుంటవాడ రిజర్వాయర్ నీటి మట్టం గంట గంటకు పెరుగుతోంది. ఏ క్షణంలోనైనా మెయిన్ డ్యామ్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో దిగువ ప్రాంతాల వారైన చంద్రుపల్లి, లైకెన్పూర్, ఒడిశాలోని గుంటవాడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జెన్కో అధికారులు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. థర్డ్ వన్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కాజ్వేలపైకి వరద నీరు చేరుతున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. పి గన్నవరం మండలంలో చాకలిపాలెం, కనకాయలంక కాజ్వేని మునిగింది. అయితే కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య రాకపోకలు నిలిచిపోయినట్టుగా సమాచారం. ప్రజల రాకపోకల కోసం పడవలు ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. అయినవిల్లి మండలం ముక్తేశ్వరం ఎదురు బిడియం కాజ్వే పైకి వరద నీరు చేరడంతో లంక గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఇక నెక్స్ట్, ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ గుండానికి వరద నీరు ఎలా పారుతూ ఉరకలు పెడుతూ వస్తోందో మనకు కనిపిస్తోంది. భారీగా పోటెత్తుతుంది. అయితే నల్లమల అటవీ ప్రాంతం కావడంతో అక్కడి నుంచి కురుస్తున్న వర్షాలకు ఈ ఆలయ గుండానికి వరద నీరు భారీగా చేరింది. ఆ తర్వాత గోదావరి పరివాహక ప్రాంతంలో భారీ వర్షాలతో ప్రాజెక్టులకు వరదొస్తోంది. మేడిగడ్డ బ్యారేజ్కు 3,73,000 క్యూసెక్కుల వరద రావడంతో 85 గేట్ల ద్వారా అంతే స్థాయిలో దిగువకు నీటిని వదులుతున్నారు. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్ట్ 3 గేట్లు ఓపెన్ చేశారు. 11,000 క్యూసెక్కులు దిగువకు వదులుతున్నారు. ఇక నెక్స్ట్ చర్ల తాలిపేరు ప్రాజెక్టుకు భారీగా వరదొస్తుండటంతో 25 గేట్లు ఎత్తి 51,000 క్యూసెక్కులు కిందికి వదులుతున్నారు. అటు బేతుపల్లి, లంక సాగర్ ప్రాజెక్టులకు భారీగా వరదొస్తోంది. దుమ్ముగూడెం మండలం సంగెం బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది.